నమస్కారం. భలే భలే విచిత్రాలు కదా, అనుకోకుండా కొన్ని పోలికలు వచ్చేస్తుంటాయేమో కొందరు కొందరికి దగ్గర దగ్గర పోలికలు. మన పవర్ స్టార్ pawan kalyan గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పి అందరూ అంటుంటే, అది నా ఇష్టం, కావాలంటే మీరు చేసేసుకోండి మూడు పెళ్ళిళ్ళు, మూడు పెళ్ళిళ్ళు కాకపోతే ముప్పై పెళ్ళిళ్ళు చేసుకోండి అని ఆయన అన్నాడు. ఒక్క కొడుకును కని కూర్చున్నాడు chandrababu నాయుడు గారు. రాష్ట్ర ప్రజలందరికీ చెప్తారు ఇంటికి ముగ్గురు పిల్లల్ని కనండి అని ఆయన చెప్తాడు. pawan kalyan గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు, రెండు పెళ్ళిళ్ళల్లో విడాకులు అయిపోయి మూడో పెళ్లి చేసుకున్నారు ఆయన. అది ఒక సినిమా నటిని రేణు దేశాయిని చేసుకున్నారు. మన పాకిస్తాన్ క్రికెటర్ చాలా ఫేమస్ షోయబ్ మాలిక్, ప్రముఖ టెన్నిస్ క్రీడాకారిణి, హైదరాబాదు అమ్మాయి సానియా మీర్జాని వివాహం చేసుకున్నాడు. వాళ్ళకు ఒక కొడుకు కూడా పుట్టాడు, జావీద్ అతని పేరు, ఆ పిల్లాడి పేరు. పాకిస్తాన్ మాజీ కెప్టెన్ షోయబ్ మాలిక్ని చేసుకున్నాక కొంతకాలం వాళ్ళిద్దరిది సవ్యంగానే జరిగింది, సాగుతున్న సంసారం అనుకుంటే ఆ తర్వాత మరి విభేదాలు వచ్చినాయి అని చెప్పి పత్రికల్లో వార్తలు వచ్చాయి. వాళ్ళిద్దరు విడిపోయారని కూడా వార్తలు వచ్చాయి. అది ఇద్దరూ కొట్టేయలేదు కొంతకాలం పాటు, విడాకులు తీసుకుంటున్నారంటూ కూడా వార్తలు వచ్చాయి. వాళ్ళిద్దరూ కూడా ఖండించలేదు. తర్వాత ఆయనే షోయబ్ మాలిక్కే pawan kalyan గారి లాగానే ఆవిడ కూడా ఒక సినీ కళాకారిణి పాకిస్తాన్లో. సనా జావేద్ను, సనా జావేద్ ఆమె హీరోయిన్ అక్కడ. నలభై ఒక్కేళ్ల షోయబ్ మాలిక్ ఆ హీరోయిన్ని సనా జావేద్ జావేద్ని మూడో పెళ్లి చేసుకున్నాడు ఆయన. మన మన వాళ్ళు ఎవరూ పాటించలేదేమో కానీ పాకిస్తాన్ క్రీడాకారుడు, పాకిస్తాన్ నటీమణి అయితే పాటి పాటించారు. pawan kalyan గారు చెప్పినట్లు మూడో పెళ్లి చేసుకున్నారు వాళ్ళు కూడా. అతనే ఫోటోలు అవన్నీ సనా జావేద్తో జరిగిన వివాహానికి సంబంధించిన ఫోటోలన్నీ కూడా వైరల్ చేశాడు. రెండు వేల పదిలో జరిగింది సానియా మీర్జా షోయబ్ షోయబ్ మాలిక్ పెళ్లి. ఇరవై మూడు అక్టోబర్ ముప్పయో తేదీ నాడు వాళ్ళ పుట్టిన కుమారుడికి ఇజాజ్కి ఫిఫ్త్ బర్త్డే వాళ్ళిద్దరూ కలిసే చేశారు, సానియా మీర్జా షోయబ్ షోయబ్ మాలిక్ కలిసి. అయితే విడివిడిగా ఆ పిల్లాడితోటి ముద్దులు పెట్టుకుంటారు కానీ ఆ పిల్లాడితోటి కేక్ కట్టించడం చేయడం కానీ విడివిడిగానే చేశారు, కలిసి చేయలేదు. పెళ్ళైన కొత్తలో సానియా మీర్జా షోయబ్ మాలిక్ దుబాయ్లో కాపురం పెట్టారు. అదే మన pawan kalyan గారిని విశాఖపట్నంలో పెట్టమంటే కాపురం పెట్టనన్నాడు, విడాకులు ఇచ్చేసాడు. సానియా మీర్జా తండ్రి ఇమ్రాన్ మిర్జా స్పందించారు. ఇస్లామిక్ షరియా చట్టాల ప్రకారం ఖుల్లా పద్ధతిలో సానియా మీర్జా విడాకులు తీసుకుందని సానియా మీర్జా తండ్రి వెల్లడించారు, ప్రకటించేశారు. అలాగే నలభై ఒక్కేళ్ల షోయబ్ మాలిక్ మూడో పెళ్లి చేసుకున్న సినీ నటికి ముప్పై ఏళ్ళు, ఆవిడకి కూడా ఇది రెండో పెళ్లి, సనాకి కూడా హీరోయిన్కి. ఆవిడ ఇరవై ఇరవై సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ బాబు గారు అంటుంటాడు ట్వంటీ ట్వంటీ అని, ఆ ట్వంటీ ట్వంటీలో ప్రముఖ పాకిస్తానీ గాయకుడు ఉమర్ని వివాహం ఆడింది సనా. ఇరవై ఇరవైలో పెళ్లి చేసుకుంది, ఇరవై మూడులో విడిపోయింది. షోయబ్ మాలిక్ అయితే షోయబ్ మాలిక్ అయితే సానియా మీర్జా హైదరాబాద్ అమ్మాయి సానియా మీర్జా సానియా మీర్జాని వివాహం చేసుకుంటానికంటే ముందు ఇరవై రెండు వేల రెండులో అయేషా అనే ఒక అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు షోయబ్ మాలిక్. ఇద్దరు హైదరాబాద్ అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నాడు. మూడో అమ్మాయి పాకిస్తాన్ అమ్మాయి. అంటే కొంచెం సారూప్యాలు కనపడుతున్నాయి pawan kalyan గారికి షోయబ్ మాలిక్. అందుకనే నేను ఊరికనే చెప్పాను, నేనేదో pawan kalyan గారిని కించపరచాలని కానీ, pawan kalyan గారి కుటుంబాన్ని ద్వేషించాలని కానీ, అవమానపరచాలని కానీ మాత్రం నేను చెప్పట్లా. అపార్థం చేసుకోవద్దు. ఓన్లీ పోలికలు ఉన్నాయని చెప్పి చెప్తున్నాను అంతే. మనకు అశాంతిని కలిగించే విషయాన్ని వదిలేయాల్సిందే అనే వ్యాఖ్యను అద్దం ఎదుట కళ్ళు మూసుకొని తాను నిల్చుని ఉన్న ఫోటోను వారం కిందట ముప్పై ఏడేళ్ల సానియా ఇన్స్టాగ్రామ్లో పోస్టు చేయడం ఆమెలో వేదనకు అద్దం పట్టింది. మనకు అశాంతిని కలిగించే విషయాన్ని వదిలేయాల్సిందే అంటే భర్త ఇబ్బందులు పెట్టాడనే కదా ఆవేదనని వ్యక్తం చేసింది సానియా మీర్జా. షోయబ్ మాలిక్ ఇబ్బందులు పెడుతున్నాడని. అలాగే కదా పాపం రేణుదేశాయ్ గారు కూడా చాలా పోస్టులు పెట్టారు. నందిని మొదటి భార్య నందిని అయితే ఏకంగా కోర్టుకే లాగింది. కోర్టు కేసు కూడా చాలా సంవత్సరాలు నడిచింది. ఇక్కడ షోయబ్ మాలిక్ సానియా మీర్జా కేసులో ఖులా ఇస్లామిక్ షరియత్ సాంప్రదాయాల ప్రకారంగా తొందరగానే విడిపోయారు, కోర్టు కేసులు అవి లేకుండానే. ఎంత బాధపడి ఉంటుందో కదా సానియా మీర్జా. పెళ్లి కష్టం, విడాకులు కష్టం, జీవితం మనం అనుకున్నంత సులువు కాదు. నేను చాలా కష్టాలు ఎదుర్కొన్నా. మన కష్టాన్ని మనం ఎంచుకోవచ్చు. అయితే ఆ విషయంలో తెలివిగా వ్యవహరించాలని రెండు రోజుల కిందట సానియా చేసిన సుదీర్ఘ పోస్ట్ షోయబ్తో తన వైవాహిక జీవితంలో ఎదుర్కొన్న ఇబ్బందులను పరోక్షంగా ఏకరువు పెట్టింది. ఎన్నో కష్టాలు పడ్డదట, చాలా కష్టాలు పడి ఉంటుంది. చాలా ఆవేదనాభరితంగా తన కష్టాన్ని మూడు ముక్కల్లో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేయగలిగింది సానియా మీర్జా. ఇప్పటికైనా సానియా మీర్జా కళ్ళు తెరిచింది, మనశ్శాంతి కోసం విడాకులు తీసుకుంది. మరి pawan kalyan గారు కూడా అదే చేసి ఉండొచ్చేమో, మనశ్శాంతి కోసం విడాకులు తీసుకున్నాడా అది మనకు తెలియదు, మనం ఏం అనలేము. ఎందుకంటే ఆ మొదటి భార్య నందిని కోర్టులో కేసు వేసినప్పుడు ఈయన వాదనలు కొన్ని వాదనలు వినిపించాడు. నన్ను మానసికంగా హింసిస్తోంది, గృహహింస పెడుతోంది అని చెప్పి ఈయన కోర్టులో వాదించాడు, విశాఖపట్నం కోర్టులో. సో సానియా మీర్జా విషయంలో అలా కోర్టులు అవి ఏం జరగలేదు కనుక ఏం జరిగిందో మనకు తెలియదు. pawan kalyan గారి విషయంలో కూడా ఏం జరిగిందో అన్నది పూర్తిగా మనకు స్పష్టంగా తెలియదు. ఆ కోర్టు విషయాలు ఉన్నాయి తప్పితే ఆ కోర్టులో ఆయన రాసినటువంటి, ఆయన తరఫున వాదించిన లాయర్లు వాదించిన ఆ జడ్జిమెంట్లో వచ్చిన కాపీలని బట్టే చెప్పగలుగుతున్నాం మనం. గృహహింస చేస్తోంది నన్ను, నన్ను మానసిక క్షోభకు గురి చేసిందని చెప్పి pawan kalyan గారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇవే షోయబ్ మాలిక్ ఇన్స్టాగ్రామ్లో కొత్త భార్యతో దిగి ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు పెట్టాడు. సో అలాగే సానియా మీర్జాకి ముప్పై ఏడేళ్ళు, మరో రెండో వివాహం చేసుకుంటుందా లేక ఒంటరిగా జీవితాన్ని గడుపుతుందా కుమారుడితోటి కలిసి అని చెప్పి వేచి చూద్దాం. జై హింద్.